ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రియులారా, ఈరోజు చాలామంది క్రైస్తవులు వారి అవసరములు తీరక చాలా ఆవేదన పడుతూ ఉన్నారు. మనము దేవుని యందు విశ్వాసముంచి ఆయనకు మొర్రపెట్టి ఆయన కొరకు ఎదురు చూచినప్పుడు దేవుడు తన వాక్యాన్ని మన పట్ల జరిగిస్తాడు. అలాగే మన అవసరాలను ఆయన అద్భుతంగా తీరుస్తాడు. ఎఫ్డబ్ల్యూ క్రుమ్మాకర్ అనే జర్మన్ రచయిత పంతొమ్మిదవ శతాబ్దంలో క్రైస్తవ సంఘానికి ఉపయోగపడే కొన్ని రచనలను చేశాడు. అతని యొక్క రచనలలో ఏలియాను గురించిన పుస్తకం ఒకటి. ఆ పుస్తకంలో అతడు ఒక సంఘటనను గురించి వివరించాడు. వారి ప్రాంతంలో ఒక పేద విశ్వాసి ఉన్నాడంట. అతడు తన అవసరాల కొరకు చాలా అప్పులు చేసి వాటిని తీర్చలేని పరిస్థితుల్లో అప్పులు వాళ్ళు అతని మీద కేసు పెడితే ఒక పోలీస్ అధికారి అతని దగ్గరకు వచ్చి, రేపు నిన్ను అరెస్టు చేయవలసి ఉంటుంది, నీ అప్పు విషయంలో నీ ఆస్తులను జప్తు చేయబోతున్నాం అని చెప్పాడు. ఆ రోజు ఈ విశ్వాసికి చాలా ఆవేదన కలిగింది. ప్రభు నమ్ముకున్న నాకు ఏంటి పరిస్థితి అని ఉపవాసంతో ప్రార్థన చేశాడు. కన్నీటితో దేవుణ్ణి బ్రతిమాలాడు. అతడు ఆ రోజు ఉపవాసాన్ని ముగించి తలుపులు తెరిచేసరికి ఎక్కడి నుండో ఒక మాట్లాడే ఒక చిన్న పక్షి ఎవరో తరుముకొని వస్తున్నట్లుగా భయం భయంగా ఇతని ఇంటి వైపు దూసుకొస్తోంది. అలా దూసుకొచ్చిన ఆ పక్షి ఈ విశ్వాసి తలుపులు తీసిన వెంటనే లోపలికి దూరిపోయి అతని బీరువా మీద వాలింది. ఇతడు వెంటనే తలుపేసేశాడు. కన్నీటితో ప్రార్థన చేసిన ఈ విశ్వాసి యొక్క కంటి తడి ఇంకా ఆరలేదు. వెంటనే ఆ పక్షి ఒక పాట పాడింది, చీకటి కమ్మిన గడియలో చింత నొందకు అని. ఆ చిలుక పాట విని ఆశ్చర్యపోయి ఆ చిలకను పట్టుకొని గంప కింద దాచిపెట్టాడు. ఈ లోపల బయట ఎవరో తలుపు కొట్టిన శబ్దం అయితే బయటికెళ్ళి తలుపు తీస్తే ఒక పెద్ద ఆయన బయట నిలబడి ఉన్నాడు. అతడు ఆ ఊరి మోతివరి రైతు యొక్క నౌకరి. మీ ఇంటిలోనికి మా అమ్మగారు పెంచుకునే పెంపుడు చిలక వచ్చి దూరిందట, చూసిన వాళ్ళు చెప్పారు. అవునా అని అడిగాడు ఆ వ్యక్తి. ఉన్నదండి, దానిని పట్టుకొని గంప కింద కప్పెట్టాను, ఇదిగో ఇస్తాను ఉండండి అని చెప్పి వెళ్ళి ఆ చిలకను ఆ పెద్ద ఆయనకి ఇచ్చేశాడు. ఆ పెద్ద ఆయన వెళ్ళిపోతూ డబ్బులతో ఉన్న ఒక కవరు ఈయన చేతిలో పెట్టి చిలుకనిచ్చిన తరువాత, ఈ కవరు మా అమ్మగారు మీకిమ్మన్నారు అని చెప్పాడు. ఆ నౌకరు వెళ్ళిపోయిన తర్వాత ఆ కవరు తీసి చూస్తే ఇతడు ఎంత అప్పు చెల్లించాలో అంత డబ్బు ఆ కవరులో ఉంది. ఇక ఇతని ఆనందానికి అవధులు లేవు. ఆనాడు ఏలియాను పోషించటానికి ఒక కాకిని మీరు వాడుకున్నారు, ఈరోజు నా అప్పు తీర్చటానికి ఒక చిలకను పంపించావు ప్రభువా అని అతడు దేవుణ్ణి స్తుతించాడు. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీరు మీ అవసరాలు తీరక చింతపడుతున్నట్లుగా నాకు అనిపిస్తోంది. ఏలియా దేవుడే మన దేవుడు. ఆయన మీ అవసరాల కొరకు ఆయన మీ నిధులను నింపగలడు, మీ ఆదాయ వనరులను ఆయన పెంచగలడు. మీరు ఈ కోణంలో ఎప్పుడూ ప్రార్థన చేయలేదేమో. రోగం వచ్చినప్పుడు ఆ రోగ స్వస్థత కొరకు ప్రార్థన చేసి ఉంటారు. ఆ రోగ స్వస్థతనిచ్చిన దేవుడే నీ ఆర్థిక వనరులను కూడా అభివృద్ధి చేయగలడు. ఎందుకంటే మన దేవుడు మన ప్రతి అవసరమును తీరుస్తాడు అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు తెలియచేస్తూ ఉన్నాడు. ఒకవేళ అప్పుల వల్ల మీరు కూడా ఇబ్బందులు పడుతున్నారేమో, అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారేమో, ప్రార్థన చెయ్యండి. ఆయన మీ కొరకు మార్గాన్ని తెరుస్తాడు. ఈరోజు అప్పుల్లో ఉన్న వారి కొరకు నేను ఒక ప్రార్థన చెయ్యాలని ఆశపడుతున్నాను. ఎవరైతే అప్పుల్లో ఉండి మాటలు వింటున్నారో కండ్లు మూసుకొని ఏకీభవించండి. ఇప్పుడే మీ కొరకు ఆయన ఆకాశపు వాకండ్లను విప్పబోతున్నాడు. తన గుప్పిలి విప్పి మీ కోరికను తీర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. క్రీస్తు యేసునందు మహిమలో మా ప్రతి అవసరతను మీరు తీరుస్తారని మీరు మాట్లాడారు. ఈరోజు ఎంతోమంది అవసరతలలో ఉండి వారి అవసరాలు తీరక ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే చనిపోవాలని కూడా అనుకుంటున్నారు. ఇప్పుడే వారి కొరకు ఆకాశపు వాకిళ్లను విప్పండి. నీ గుప్పెలు విప్పి వారి ప్రతి కోరిక తీర్చండి. వారి జీవితాల్లో నుండి అప్పు అనే దెయ్యమును యేసు నామములో వెళ్ళగొడుతున్నాను. ఎవరైతే రుణ బాధల చేత బాధపడుతూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో యేసు నామములో రుణ బాధల నుండి వారిని విడుదల చేస్తున్నాను. నీ ఆశీర్వాదం వారిపై కుమ్మరించబడును గాక. ప్రతి ఒక్కరూ నీ సహాయాన్ని పొందుకొని నీ కొరకు సాక్షులుగా జీవించే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.